Hi friends, welcome to the G R B chef. ఈ రోజు అయితే మంచి రెసిపీ అండి, ఆగాకరకాయ జీడిపప్పు కర్రీ అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఈ ఆనియన్స్ రెడ్ కలర్ వేగిన తర్వాత ఒక చిన్న కప్పుతో జీడిపప్పు కూడా వేసుకోండి. ఈ జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఒక చిన్న కప్పుతో టమాటో పేస్ట్ వేసుకోండి. ఈ టమాటో పేస్ట్ కూడా వేగిన తర్వాత ఆగాకరకాయలు చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసండి. సరిపడినంత సాల్ట్, సరిపడినంత కారం ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత అయితే పెట్టేసండి. నెక్స్ట్గా మనము ఇందులో సరిపడినన్ని వాటర్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. వేసిన తర్వాత సాల్ట్, కారం కరెక్ట్గా చూసుకుని మూత అయితే పెట్టేయండి. ఒక టూ మినిట్స్లో మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఆగాకరకాయ జీడిపప్పు కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాన్ వెజ్కి మించి అయితే ఉంటుంది. మన GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.